Doctors ఎందుకు ఇలా చేస్తున్నారు? కొంతమంది ఓపీలో ఎందుకు 2 అవర్స్ 3 అవర్స్లో 80 to 100 మందిని తీసుకుంటున్నారు? పేషెంట్కి అసలు టైం ఇవ్వట్లేదు. పేషెంట్కి కనీసం 10 నిమిషాలు కూడా టైం ఇవ్వట్లేదు. విపరీతమైన మందులు రాసేస్తున్నారు. అసలు పెద్ద లిస్ట్ ఇచ్చేస్తున్నారు మందులు. ఎందుకు చాలామంది సెకండ్ ఒపీనియన్కి వెళ్ళిపోతున్నారు. ఈ డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నారు, మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నారు, మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నారు, ఫైనల్గా ఒకరి దగ్గరికి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? Welcome to my channel cid000. అయితే నా మనసులో మాట నేను ఇక్కడ చెప్తూ ఉంటా జనరల్గా, అందుకనే ఒకే ఫ్లోలో వెళ్ళిపోతుంది. ఇది ఏదో రాసుకొని చేసుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. జనరల్గా అందరి మనసులో కూడా ఉన్న మాటలే నా గొంతు ద్వారా నేను చెప్తూ ఉంటాను ఇక్కడ. సో నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియో మొత్తం చూడండి. చూసి నేను ఈరోజు నాకు రాంగ్ అనిపించి నేను ముందుకొచ్చి చెప్తున్నా. మరి మీరు దీన్ని కరెక్టా రాంగా చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ కూడా ఇక మీదట నేను స్క్రీన్ ముందుకు తీసుకురావాలా వద్దా అనేది కూడా నాకు తెలుస్తుంది అనమాట. అంటే నేను కరెక్టా రాంగా అని కూడా నాకు తెలవాలి కాబట్టి, ఆల్ the time నేను కరెక్ట్ కాదు కాబట్టి మీ అభిప్రాయాలు అంటే మీ కామెంట్స్ ద్వారానే నాకు తెలుస్తాయండి. సో తప్పకుండా వీడియో మొత్తం చూసి నాకు కామెంట్ అనేది పెట్టగలరు. సో నాకు చాలా హెల్ప్ అవుతుంది. అయితే వెనక అసలు ఒకటి ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే వైద్యో నారాయణ హరి అంటారు. అంటే వైద్యుడు ఆ నారాయణుడితోటి సమానం, అంటే విష్ణుమూర్తి హరితో సమానంగా మనం భావిస్తాం. అంతటి స్థానాన్ని ఒక వైద్యుడికి ఇచ్చాం మనం. వెనకటి నుంచి కూడా మనం అంత రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఇప్పటికీ కూడా అంతే రెస్పెక్ట్ ఇస్తున్నాం. కానీ 90% మంది అలా ఉంటే ఒక 10% మాత్రం ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బంది గురవుతున్నాం మేము. అంటే పేషెంట్స్గా చాలామంది ఇబ్బంది గురవుతున్నారు. ఎప్పుడోకప్పుడు సిక్ అవ్వక తప్పదు కదా, మనిషి అన్నాక ఏదో ఒక రోగం వస్తూ ఉంటుంది. సో ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క డాక్టర్ దగ్గర మనం వెళ్ళాల్సి వస్తుంది. చిన్నపిల్లలు అయితే పీడియాట్రిషియన్స్, ఆడవాళ్ళు గైనకాలజిస్ట్, అలాగే డెర్మటాలజిస్ట్ స్కిన్, ఇలా రకరకాల ఐకి సంబంధించింది, తర్వాత డెంటిస్ట్లే కానీ, ఇలా జనరల్ ఫిజిషియన్, జనరల్గా మనం జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తుంటాం. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ Doctors దగ్గరికి వెళ్తుంటాం. సో అక్కడ ఎలా ఉంటుంది పద్ధతి, నాకు ఇక్కడ బాధ అనిపించింది ఏంటి అనేది నేను చెప్తాను. దయచేసి ఇది చూస్తే కనుక కొంతన్నా మార్పు వస్తుంది అని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది కూడా తమ ప్రొఫెషన్ని డాక్టర్ లాగా చేసుకుంటున్నారు, కష్టపడి చదువుతున్నారు. వీళ్ళైతే తప్పకుండా చూడాలి వీడియో. ఒక పేషెంట్ అంటే ఏదో ఒక మీకు ఒక సబ్జెక్ట్ కాదు, ఒక సంపాదించే సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు ఒక ఇంజనీర్కి ఒక బిల్డింగ్ లాగా అట్లా లేకపోతే, కాకపోతే ఇదేంటంటే మనిషి ప్రాణాలతోటి సంబంధించింది. అలాగే ఒక పేషెంట్కి ఒక డాక్టర్కి కూడా చాలా ఏమంటారంటే సైకలాజికల్గా కానీ ఏమన్నా ఒక బంధం అనేది ఉంటుంది. అంటే ఒక భగవంతుడితో సమానంగా భావించి అక్కడికి వెళ్ళినప్పుడు డాక్టర్ సరిగ్గా ఆ పేషెంట్ యొక్క జబ్బు కనిపెట్టలేకపోతే ఆ పేషెంట్ ఎంతో బాధగా ఉంటుంది. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు ఎలా జరుగుతున్నాయంటే, మనం డాక్టర్ దగ్గరికి ఏదైనా జబ్బు ఉందని వెళ్ళామనుకోండి, సో సాయంత్రం 4ంటికి రమ్మంటారండి, ఓపీ స్టార్ట్ అంటారు. మనతో రాయించుకుంటారు. ఒక 80 నుంచి 100 మందికి 100 ఓపీలు చూస్తారు ఈరోజు, అంటే అవుట్ పేషెంట్స్ని చూస్తారు ఈరోజు అని 100 స్లిప్పులు రాయిస్తారు. ఓకేనా? డాక్టర్ గారు ఎన్నింటికి వస్తారు? 6, 7ంటికి వస్తారు. అంటే 2 అవర్స్లో, 2 or 2.5, 3 అవర్స్లో 80 నుంచి 100 మందికి చూస్తున్నారు ఈ తరుణంలో. అంటే చాలామంది ఈ మధ్యకాలంలో చూసేటప్పుడు ఏమవుతుంది, ఈ పేషెంట్ అక్కడ పోనీ 8ంటికి వచ్చి ఆ పేషెంట్ రాకూడదు, అక్కడ ఉన్న వాళ్ళకే మనకు ఆ ఓపీ లెటర్ కావాలంటే నువ్వు 4ంటికి వెళ్ళి అక్కడ కూర్చుంటే డాక్టర్ గారు వచ్చినప్పుడు నువ్వు కూర్చొని ఉంటే నిన్ను పిలుస్తారు, నీ నంబర్ వచ్చినప్పుడు. అది కంపల్సరీగా you need to wait. మరి బాగా జబ్బు చేసినోడు ఎలా కూర్చుంటాడు? మరీ సీరియస్ అయితే ఎమర్జెన్సీ అని తీసుకెళ్ళిపోతారు. మామూలుగా ఎక్కువ లేకుండా మీడియం ఉన్నవాళ్ళు అన్ని అవర్స్ ఆ లైన్లో కూర్చోవాల్సిందే. అలా కాకుండా మీరు నంబర్ ఇచ్చేసి ఇంటికి వెళ్తే వెళ్ళండి, సో వచ్చినప్పుడు ఎవరి నంబర్ ముందు ఉంటుందో వాళ్ళని పంపించాలి. సో ఇక్కడ వెయిటింగ్లో పెద్దవాళ్ళకి ఇబ్బంది, వృద్ధులకు, అలాగే పసిపిల్లలతో ఉన్న వాళ్ళకి ఎంత ఇబ్బంది అండి. అక్కడే కూర్చోవాలి, వెయిట్ చేసిన వాళ్ళకే మేము నంబర్ ఇస్తాము అనేది ఒకటి నేను గమనించాను. ఇంకోటి ఏంటి అంటే, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు పంపించేసేయండి. సో డాక్టర్ గారు వచ్చిన తర్వాత నంబర్ 1 నుంచి ఎవరు ఉంటే వాళ్ళని పంపిస్తామనండి. మీకున్న నష్టం ఏంటండి? నష్టం లేదు కదా. కూర్చునే వాళ్ళు కూర్చుంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు, నంబర్ వైజ్గా మీరు పంపించాలి. సో ఈ విధంగా ఆ వెయిటింగ్ అంతసేపు వాళ్ళని శ్రమకి గురి చేయకుండా పేషెంట్స్ని ఇంటికి పంపించవచ్చు. ఇంకొకటి, అంతసేపు వెయిట్ చేసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కనీసం 10 నిమిషాలు కూడా డాక్టర్ గారు చూడట్లేదు. మరి ఇంతమంది ఉన్నారు వెనకాల, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, జ్వరం వచ్చిందా, అదా ఇదా అని చూసేయటం, మందులు రాసేయటం. ఇప్పుడు డాక్టర్స్కి మన సిమ్టమ్స్ అన్నీ కరెక్ట్గా చెప్పుకుంటే ఆ జబ్బు ఏంటని ఇమ్మీడియట్గా క్యాచ్ చేసేస్తారు, అవును కదా, అంత ఎక్స్పీరియన్స్డ్ ఉంటారు. అసలు ఏమీ చెప్పకుండా పేషెంట్తో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వకుండా, లేదంటే వేరే వాళ్ళతో మాట్లాడుతూ, లేదా సిస్టర్లతో మాట్లాడుతూ, లేకపోతే ఈ మెడిసిన్ రాయాలి అంటే ముందు పేషెంట్ గురించి మాట్లాడుతూ, అది మాట్లాడుతూ ఇట్లా చూసేసి అవునా జ్వరమా అని ఒక పెద్ద చాంతాడంత మందు లిస్ట్ రాసేస్తే ఆ పేషెంట్ యొక్క మనోభావాలు చాలా దెబ్బతింటాయి. అసలు వెనకటి నుంచి ఏంటంటే చక్కగా డాక్టర్ గారు ఇదా జలుబు ఉంది, దగ్గు ఉంది, దాంతోపాటు జ్వరం ఉంది, హెడేక్ ఉంది, ఓకే నీది ఈ టైప్ ఆఫ్ రోగం, చాలా సింపుల్ ఇది, ఈ మెడిసిన్ తీసేసుకోండి అని ఇలా కనుక మీరు వెనకట్లాగానే ఉంటే కనుక ఆ జబ్బు 90% ఆ రూమ్లోనే తగ్గిపోద్దండి. చాలామందికి ఏంటంటే ఆ భరోసా వల్ల 90% రోగం అనేది అక్కడే తగ్గిపోద్ది. ఇప్పుడు అట్లా ఛాన్స్ లేదు. ఇంతమందిని తీసుకునేసరికి ఏమవుతుంది, అసలు సరిగ్గా పేషెంట్కి టైం ఇవ్వట్లేదు. చాలామంది అట్లా చేస్తున్నారు. సో ఇక్కడ సాటిస్ఫాక్షన్ అనేది లేదు పేషెంట్కి. ఆ జబ్బు వెనకేమో డాక్టర్ని కనిపిస్తే చాలు ఆయనకు అన్నీ చెప్పేసుకొని బాధలన్నీ మెడిసిన్ తీసుకుంటే అక్కడే 90% తగ్గేది, ఆ మెడిసిన్స్తో 10% తగ్గేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు, ఎక్కువగా టైం ఇవ్వట్లేదు చాలామంది. అసలు పూర్తిగా అసలు ఏంటి సింప్టమ్స్ అనేది కూడా వినేంత టైం కూడా ఇవ్వట్లేదు. మరి 4 అవర్స్ వెయిట్ చేసి కనీసం ఒక పేషెంట్కి 10 నిమిషాలు కూడా టైం ఇవ్వకపోతే ఎంత బాధగా ఉంటుందండి. సో ఇది కేవలం రిక్వెస్టెడ్ వీడియో మాత్రమే. ఎందుకంటే దేవుడితో సమానంగా కొలిచే వాళ్ళకి నేను చెప్పే అంత దాన్ని కాదు, కేవలం రిక్వెస్ట్. మీరు ఇంకా ఫ్యూచర్ అప్కమింగ్ doctors కూడా ఇది కేర్ఫుల్గా మీరు వింటే కనుక, ఎవరిని చెప్పినా కనుక మీరు ధ్యాస ఉంచుకోవాలండి. ఖచ్చితంగా పేషెంట్ యొక్క అన్ని సింప్టమ్స్ ఒక 10 నిమిషాలన్నా పేషెంట్ని మీరు అడిగి తెలుసుకోవాలి. అది నేను చెప్పదలుచుకున్నాను. అలాగే ఇప్పుడు ఇలా చేయటం వల్ల ఏమవుతుంది, అసలు doctors మీద చాలామందికి నమ్మకం పోయి హాస్పిటల్లో చూపించుకుంటారు. చాలా వరకు విన్నా నేను, ఇక్కడ చూపించుకుంటారు, మళ్ళీ నమ్మకం లేక ఇంకో హాస్పిటల్లో చూపించుకుంటారు, మళ్ళీ అక్కడ కూడా నమ్మకం లేక ఇంకో ఈ మూడుట్లో ఎవరిద్దరివి టాలీ అయినా చూసుకో, అప్పటికి నమ్మకం లేక ఇంకో హాస్పిటల్కి వెళ్తారు, ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. అప్పుడు మళ్ళీ వచ్చి ఏ డాక్టర్ దగ్గర, ఇట్లా అయిపోయింది పరిస్థితి. వెనకైతే తగ్గినాక యాపిల్స్ అన్నీ కూడా తీసుకెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు జమానాలో ఎలా ఉందంటే జ్వరం వస్తే 5,000, ఇంకా పెద్ద జబ్బు వస్తే 10,000, ఇంకా పెద్ద జబ్బు వస్తే 1,00,000 రూపాయలు. యాపిల్స్కి కూడా డబ్బులు మిగలట్లేదండి. దీంట్లో వాళ్ళ తప్పు కాదు, మరి వచ్చిన జబ్బు అలాంటిది, ఏం చేస్తారు. కానీ నేను క్యాజువల్గా అంటున్నా. కానీ మా ఫిజిషియన్ అంటే మా ఫ్యామిలీ డాక్టర్ గారు ఉన్నారు, అద్భుతమైన పర్సన్స్ ఎంతోమంది ఉన్నారు doctors అండి. సో ఆయన అట్లీస్ట్ ఒక 15 to 20 minutes పేషెంట్ని అడుగుతారు. సో అడగటంలోనే వాళ్ళకి తెలిసిపోతుంది, ఏ ఇది చాలా చిన్నది అనంగా టప్పున పడిపోద్ది జబ్బు, వాళ్ళకి తెలిసిపోద్ది. రియల్గా సింపులే, కానీ అమ్మో మనకేమైందో అన్న టెన్షన్లో ఉంటాం. ఏ పేషెంట్ కూడా అలానే ఉంటాడు.
సో ఇంకొక హాస్పిటల్ కూడా వెళ్ళాము, అవి ఆవిడ కూడా చాలా బాగా టైం తీసుకుంది. నేను చెప్పేది ఏంటి అంటే కొంచెం టైం ఇవ్వండి పేషెంట్కి, కొంచెం ఓర్పుగా ఒక 10 నిమిషాలు ఇస్తే ఆ 4 అవర్స్ వెయిటింగ్ అంతా వెళ్ళిపోతుందండి. అదే నా రిక్వెస్ట్. ఇంకా చిన్నపిల్లలతోటి పీడియాట్రిక్ వార్డ్లోకి వెళ్తే మరీ ఇదండి, పాపం వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అన్ని అవర్స్. ఎందుకు రోజుకి, ఎందుకంటే పోనీ ఈ హాస్పిటలే కాకపోతే ఇంకో హాస్పిటల్కి పోవచ్చు, అంటే ప్రతి చోట ఇట్లాగే ఉంది. ఓపీ లేని హాస్పిటల్ ఎక్కడుందండి? వెయిటింగ్ అవర్స్ టుగెదర్ వెయిటింగ్ లేని హాస్పిటల్ ఎక్కడన్నా ఉందా అసలు? లేదు. ఆ పసిపిల్లలు విపరీతంగా ఏడుస్తుంటారు, మామూలుగానే సతాయిస్తుంటారు. ఇట్లా జ్వరం వచ్చి జబ్బు వచ్చిన వాళ్ళు అట్లా కూర్చోమంటే ఎక్కడ కూర్చుంటారు? ఆ పేరెంట్స్కి ఎంత నరకం అండి. సో నేను అనేది ఏంటంటే తక్కువ మందిని ఓపీలో తీసుకొని వచ్చిన వాళ్ళని మంచిగా వాళ్ళ జబ్బు ఏంటి అదేంటి మీరు కనుక్కొని మంచి మెడిసిన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో ఇంతకంటే ఎక్కువేం లేదు. మా ఇంట్లో కూడా Doctors ఉన్నారు, మా కజిన్స్ ఉన్నారు, మా చెల్లెళ్ళు ఉన్నారు, మా తమ్ముళ్ళు ఉన్నారు, ఎంతోమంది Doctors ఉన్నారండి. సో నేను ఒక డాక్టర్స్కి అగెయిన్స్ట్ చెప్పట్ల, కొంతమంది అలా చేయటం వల్ల బాధ అనిపిస్తుంది. సో మీరు మార్చుకొని అట్లా కొంచెం పేషెంట్కి టైం ఇవ్వాలి, చక్కగా మీ ట్రీట్మెంట్ చేయాలని నేను కోరుకుంటూ ఈ వీడియో చేశాను అండి. కరోనా అప్పుడు ఎంతోమంది Doctors అండి, Doctors ఉండటం వల్లనే కరోనాలో చాలా బాగా ట్రీట్ చేశారు, ఎంతోమందిని బతికించారు. ఎవరు బయటకు వెళ్ళకపోయినా Doctors, నర్సులు, ఇట్లా మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ వర్క్ చేశారు. చాలామంది కరోనా కూడా వచ్చింది, అయినా భయపడకుండా చాలా సర్వీస్ అనేది అందించారు. చాలా కృతజ్ఞత అండి మీ అందరికీ. పాపం వాళ్ళకి ఆ టైంలో ఇల్లు కూడా ఖాళీ చేయించారు, ఎందుకంటే వాళ్ళు రోజు హాస్పిటల్కి వెళ్ళి వస్తే కరోనా అందరికి ఎక్కడ అటాక్ట్ అవుతుంది అన్న భయంతో వాళ్ళకి ఇల్లు కూడా ఇవ్వాలి చాలామంది. సో అంత ఫేస్ కూడా అయ్యారు అలాంటి టైంలో. అంత మంచి సర్వీస్లు ఇచ్చేవాళ్ళు 90% అయితే, ఇలా చేసేవాళ్ళు ఒక 10% ఉన్నారు. సో ఇంకా జూనియర్ డాక్టర్సే బాగా చూస్తున్నారండి, కొంచెం పేషెంట్ని అడగటం చేయటం మంచిగా. సీనియర్ డాక్టర్సే ఇలా కొంతమంది చేస్తున్నారు, అందరిని అంటలేదు. దయచేసి మీరు కూడా కొంచెం పేషెంట్కి టైం ఇవ్వండి. అట్లాగే నంబర్ ఇచ్చిన తర్వాత వచ్చినప్పుడే తీసుకెళ్ళండి ఓపీలోకి, ఏమవుతుంది, ఓపిక ఉండొచ్చు అందరికి, ఓపిక కళ్ళు తిరుగుతుంటాయి, కూర్చోలేరు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఒక పేషెంట్ 3 అవర్స్ వెయిట్ చేయాలంటే అది ఎంత నరకంగా ఉంటుంది, అది ఆలోచించాలని నేను ఈ వీడియో చేశాను. నాకు ఎందుకు అలా అనిపించింది, మరి మీరేమంటారండి? ఫాలోవర్స్ మీరందరూ చూస్తున్నారు కదా, సో మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా నాకు కామెంట్లో తెలియజేయగలరు, ఓకేనా? Thank you so much friends.